Welcome to Pura Local TV, your choice for local voice. నేను శ్రీ సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంబేద్కర్ నిరంతరం కృషి చేసిన మహానుభావుడని అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు మాతంగి లక్ష్మణ్, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు పారునంది జలపతి పేర్కొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా అంబేద్కర్ 67వ వర్ధంతి పురస్కరించుకొని ఆయా గ్రామాల్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తిమ్మాపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో దళిత సంఘం నాయకులు రామకృష్ణ కాలనీలో సర్పంచ్ మీసాల అంజయ్య అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని సేవలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు మాతంగి లక్ష్మణ్, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు పారునంది జలపతి, సర్పంచ్ మీసాల అంజయ్య, సంగుపట్ల మల్లేశం, గూడా కమలాకర్, రాచపల్లి ప్రసాద్, కనకం రాములు, బోర్ర రవి, కన్నం లక్ష్మణ్, కోయడ మురళి, కవ్వంపల్లి పద్మ, లత, ఆయా గ్రామాల దళిత సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా తిమ్మాపూరు అంబేద్కర్ telangana అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంగానే అతను పెట్టిన దేశంలోని ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచంలోనే మహామేధావిగా పేరొందిన బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ఈరోజు మన telangana రాష్ట్రం కూడా ఆర్టికల్ 3 ప్రకారమే ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడ్డది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని, బాబాసాహెబ్ అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఈరోజు మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తిమ్మాపురం మండలంలో ఉన్న దళితులందరూ ఐక్యంగా ఉండి బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని
మహనీయుడు భారతదేశంలో అగ్రవర్ణాలు అణగారిన వర్గాలపై, దళితులపై అకారణంగా మరియు దౌర్జన్యాలకు పాల్పడుతున్న సమయంలో ఒక మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టడం జరిగింది.
వర్ధంతి సందర్భంగా అంబేద్కర్కు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి దళితులందరూ ఈరోజు అంబేద్కర్కు నివాళులు అర్పించడం కోసం వచ్చినందుకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికీ దళితులందరూ మనకు ఎవరికి ఏమైనా ఉన్నా కానీ ఇప్పటికందరము ఏకతాటిపై మనం దళితులందరూ ఐక్యతలో ఉన్నప్పుడు మనకు ఎవరు కూడా మన మీద దౌర్జన్యానికి రాకుండా ఎవరైనా మనకు భయపడే విధంగా ఉంటారని నేను తెలియజేస్తూ.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా puralocal ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local, your choice for local voice. Pura local.